హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను క్యారెట్ రైస్ తయారు చేస్తున్నాను. క్యారెట్ రైస్ కావాల్సిన పదార్థాలు: క్యారెట్ని ఇలాగా తురుము పక్కన పెట్టుకోవాలి. అన్నం ఆల్రెడీ నేను బౌల్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ నేను just one and half spoon పోసుకున్నాను, సరిపోతుందండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసుకోవాలి. రెడ్ చిల్లీ, తర్వాత కరివేపాకు. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి. నేను ఇటు సైడు పప్పు చేస్తున్నాను, కుక్కర్ విజిల్ వస్తుంది. కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. జస్ట్ రెండు జస్ట్ ఒక స్పూన్ పసుపు, సాల్ట్ అండి, మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే బౌల్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని మొత్తం ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి, అంతే అండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Ohassrinivas. Please sub please friends, subscribe చేసి లైక్ చేసి షేర్ చేయండి. Bye friends. Subscribe చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, Ohassrinivas. Bye bye.